సూర్యుడికి చెప్పిన పని సూర్యుడు చేస్తున్నాడు, చంద్రుడు చెప్పిన పని చంద్రుడు చేస్తున్నారు, సముద్రానికి చెప్పిన పని సముద్రం చేస్తూ ఉంది. అంటే ఈ సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా వేటికి ఏమేమి దేవుడు నిర్ణయించాడో వాటి వాటి పనులు చేస్తూనే ఉన్నాయంట. అందుకోసమే కీర్తనకారుడు ఏమంటాడంటే పంతొమ్మిదవ కీర్తన ఒకటో వచనంలో అక్కడ ఏమంటాడు, భాష లేదట, మాట లేదట, స్వరం వినపడదట, కానీ దేవుడు వాటికి ఏ పని నిర్ణయించాడో, ఏ పని చేయమన్నాడో మరి సృష్టి ప్రారంభం నుండి ఇప్పటి వరకు కూడా దేవుడు చెప్పిన ప్రతి పని కూడా నమ్మకంగా సృష్టి చేస్తూ ఉందంట. సూర్యుడి పని సూర్యుడు చేస్తున్నాడు, చంద్రుడి పని చంద్రుడు చేస్తున్నారు. మరి చూస్తే ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క జీవి కూడా దేవుడు నిర్ణయించినట్లుగా వాటి వాటి పనులు చేసుకుంటూ దేవుని నామానికి మహిమ తీసుకొస్తున్నాయి అంట. రెండోదిగా మనం పరిశీలన చేస్తే దేవుడు దూతలను కలగజేశాడు. దూతలు ఎందుకు కలగజేశాడంటే దూతలు దేవుని యొక్క సమాచారాన్ని మోసుకెళ్ళటం కోసము దేవుడు దూతల్ని తయారు చేశాడు. దేవుడు దేవుని దగ్గరికి దూతలు ప్రార్థన మోసుకు వెళ్ళటానికి, దేవుడిచ్చే జవాబులు తీసుకురావడం కోసము దూతలను తయారు చేశాడు. అంత మాత్రమే కాదండి, దూతలు యుద్ధాలు కూడా చేశాయి. ఇంకా మనం పరిశీలన చేస్తే దూతలు దేవుణ్ణి ఆరాధించేవిగా మనం కనపడతాము. ఇక మూడోదిగా మనం పరిశీలన చేస్తే దేవుడు మానవులను తయారు చేశాడంట. హల్లెలూయా. ఆదికాండ గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి. చూడండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కలిసి అనుకున్నారంట, ఇదిగో మన పోలికలో మన స్వరూపమందు నరులను చేద్దాము. హల్లెలూయా. జగత్తు పునాది వెయ్యబడక మునిపే అంట. అంటే ఈ భూమి అనేది లేనప్పుడే దేవుని యొక్క ఆలోచనలో నీవు ఉన్నావు. ఎంత గొప్ప ఎంత గొప్ప కృప అండి మన పట్ల. అసలు ఈ భూమి అనేది లేనప్పుడే దేవుని యొక్క తలంపుల్లో, దేవుని యొక్క ఆలోచనలో నిన్ను కలిగి ఉన్నాడు దేవుడు. నీ మనసులో దేవుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ దేవుని మనసులో నీవు ఉన్నావంట. హల్లెలూయా. దానిని బట్టి మనం ఎంత దేవుని స్తుతించాలండి. మనకు కష్టం వస్తే, బాధ వస్తే దేవుడు గుర్తొస్తాడు, కానీ దేవునికి ఎప్పుడు నువ్వు గుర్తొస్తావు. నా మాట అర్థమవుతుందండి? మనకు కష్టం వస్తే, బాధ వస్తే, ఇబ్బంది వస్తే అప్పుడు మనకు దేవుడు గుర్తొస్తాడు, కానీ దేవునికి ఎప్పుడూ మనం గుర్తుంటాం. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు తన ఆలోచనలో, తన ఊహల్లో మనం ఉంచుకున్నాడంట. దాన్ని బట్టి మనకి ఎంత కృప పొందుకున్న వాళ్ళుగా ఉన్నాం. అయితే మనకు దేవుడు ఏ పని ఇస్తున్నాడు అని పరిశీలన చేస్తే అపోస్తలుల గ్రంథం పదవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. అక్కడ దూత కొర్నేలు ఇంటికి వచ్చింది. ఆ కొర్నేలి, నీ ప్రార్థన వినపడింది, నీ ధర్మకార్యాలన్నీ కూడా పరలోకానికి వచ్చాయి, నువ్వు మంచి పనులు చేస్తున్నావు, బాగా ప్రార్థన చేస్తున్నావు అని దూత ఆ కొర్నేలు కుటుంబంతో మాట్లాడింది. అంతవరకు బాగానే ఉంది. కొర్నేలు కుటుంబంలో ఏమి లేదు, రక్షణ లేదట. యేసు ప్రభు యొక్క రక్షణ కుటుంబంలో లేదట. మరి లేనప్పుడు దూత చెప్తే బాగుంటుంది, అయ్యా మీ కుటుంబం అంతా రక్షణ పొందితే బాగుంటుంది, మీ కుటుంబం అంతా యేసు ప్రభుని అంగీకరిస్తే బాగుంటుంది అని చెప్తే బాగానే ఉంటుంది. కానీ దూత ఒక్క మాట కూడా మాట్లాడాల. దూత ఏమంటుంది, ఇదిగో పలానా దగ్గర పేతురు గారు ఉన్నాడు, ఆ పేతురు గారిని మీ ఇంటికి పిలిపించుకొని ఆయన ఏం చెప్తే అది చెయ్యమంటున్నారు దూత.
అర్థమవుతుందండి? తర్వాత వెళ్ళేసి ఆ పేతురుని తీసుకొచ్చి ఇంట్లో కూడికి పెట్టిస్తే ఆ పేతురు చెప్తాడు రక్షణ సువార్త, యేసుప్రభు ఎందుకు వచ్చాడో, ఎందుకు ప్రాణం పెట్టాడో, మళ్ళీ ఎందుకు రాబోతున్నాడో, యేసుప్రభు నమ్ముకుంటే ఎక్కడ ఉంటారో, ఆ రక్షణ సువార్త అంతా కూడా పేతురు ఆ కొర్నేలి కుటుంబాన్ని చెప్తారు. చాలామంది వింటారు, విశ్వసిస్తారు, వాళ్ళంతా పరిశుద్ధాత్మను పొందుకుంటారు. దాన్ని బట్టి దేవుడికి మహిమ వస్తుంది. ఇదంతా బాగానే ఉంది. కానీ మీరు గమనించండి, పేతురు వచ్చి చెప్పకపోతే దూత దూత చెప్పొచ్చు కదా, దూత ఎందుకు చెప్పలేదు? చూడండి, మీరు గమనించాల్సిన విషయం ఒకటి, దేవుడు మనకు నిర్ణయించిన పని ఏంటని చూసినట్టయితే ఆయన రక్షణ సువార్తను ప్రకటించే గొప్ప ఆధిక్యత, గొప్ప కృప దేవుడు మనకిచ్చాడంటండి. హల్లెలూయా. దూతలకు కూడా ఆయన సువార్తను ప్రకటించే కృప దూతలకు కూడా లేదంటండి. ఆయన రక్షణ సువార్తను ప్రకటించే కృప దూతలకు కూడా లేదంట ప్రియమైన వాళ్ళారా. దూతల సువార్త ప్రకటిస్తే అసలు ఆ సేవకులు అవసరం లేదు కదా భూమి మీద. అవసరమా? ఎక్కడైనా ప్రత్యక్షమయ్యి దూత ప్రత్యక్షమై చెప్తే అందరు నమ్ముతారు. నమ్మరండి? ఖచ్చితంగా నమ్ముతారు. కానీ దేవుడు దూతలకు కూడా ఆ భాగ్యం కల్పించలా. ఎవరికి ఇచ్చాడు ఆ భాగ్యం? ఇదిగో ప్రభువును తెలుసుకున్న మనము, ఆయన బిడ్డలుగా ఉన్న మనకు ఈ భూమి మీద రక్షణ సువార్తను, కృపా సువార్తను ప్రకటించే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడంట. హల్లెలూయా. ఈరోజు మన పని అది. దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క రక్షణ సువార్తను, దేవుని మాటలు చెప్పే కృపను దేవుడు నీకు ఇచ్చాడంట. బైబిల్ గ్రంథంలో సమరయ స్త్రీ ఉంది. యేసుప్రభు వస్తాడు, సువార్త ప్రకటిస్తాడు, ఆమె హృదయం తెరవబడిద్ది, ఆమె తెలుసుకుంటుంది. వెంటనే ఏం చేస్తాడండి? ఆ సుకారం అనే గ్రామంలోకి వెళ్ళి తాను పొందుకున్నటువంటి రక్షణ గురించి ఆమె అందరికీ చెప్పిందంటండి. ఆమె ఒక్కదాని ద్వారా ఆ సుకారం అనే గ్రామం అంతా కూడా రక్షించబడిందంట. హల్లెలూయా. ఎందుకోసమంటే ఇది మన పని. రక్షించబడిన తర్వాత, రక్షణ పొందుకున్న తర్వాత నీ పని ఏంటంటే దేవుని సాక్షిగా లోకంలో బ్రతకటము. హల్లెలూయా. నువ్వు ఎక్కడున్నా కానీ యేసు గురించే మాట్లాడాలంట, అది నీ పని. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం అనుకున్నాం కదండి. ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఈ భూమి మీద ఉన్నారు. వాళ్ళకి ఎవరికి లేనటువంటి రక్షణ దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడు? నిన్ను ఎందుకోసం ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకోసం ప్రత్యేకించుకున్నాడు అంటే నీవు ఆయన పని పని పనిచేసే వ్యక్తిగా నీవు ఉండాలి ప్రియమైన వారలారా. అందుకోసమే దేవుడు అంటున్నాడు ఇక్కడ, యెహోవా ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తం. సూర్యుడి పని సూర్యుడు చేస్తున్నాడు, చంద్రుడి పని చంద్రుడు చేస్తున్నాడు. ఈ ప్రకృతి వాటి పనులు అవి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి అంట. వాటికి భాష లేదు, మాటలు లేవు, స్వరం వినపడదు, కానీ వాటి పని అవి చేస్తున్నాయి అంట. మరి దూతల పని దూతలు చేస్తున్నాయి. సమాచారం తీసుకుపో సమాచారం తీసుకుపోతున్నాయి, యుద్ధం చేయమంటే యుద్ధం చేస్తున్నాయి, తోడుగా ఉండమంటే తోడుగా ఉంటున్నాయి, ఆరాధన చేయమంటే ఆరాధన చేస్తున్నాయి, దూతల పని దూతలు చేస్తున్నాయి అంట. కానీ ఈరోజు దేవుడు తాను ఏర్పరచుకున్న మనిషి దేవుని పని చేయట్లేదండి. హల్లెలూయా. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటే, ప్రత్యేకించుకుంటే, లేదా అభిషేకించుకుంటే దేవుడు నిన్ను చేయమని పని నువ్వు చేస్తున్నావా?
ఈ సాక్ష్యం చెప్తున్నావా? బయట సాక్షిగా నిలుస్తున్నావా? దేవుని పని చేస్తున్నావా? ఎక్కడైనా నీ సాక్ష్యం పంచుకుంటున్నావా? ఎవరైనా బలహీనతలు నీ మాటలు చెప్తున్నావా? రెండు మాటలు లేదంటండి. ఆదివారం క్రైస్తవులమే. ఈ ఆదివారం మందిరానికి వచ్చి దేవుని స్తుతించామంటే నెక్స్ట్ వచ్చే వారమే, మధ్యలో యేసుకు మన సంబంధం లేకుండా బ్రతుకుతున్నామంట. అలా బ్రతకూడదంటండి. దేవుడు నిన్ను ఒక ఉద్దేశంతో ఎన్నుకున్నాడు, ఉద్దేశంతో పిలుచుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు, అభిషేకించుకున్నాడు. దేవుని సంఘములో ఒక స్తంభంగా దేవుడిని చేశాడు. కాబట్టి ఈ రోజు దేవుడు నీకు ఇచ్చిన పని చేయగలిగే చేసేటువంటి వ్యక్తిగా నీవు ఉంటున్నావా, ఉండట్లేదా? బైబిల్ వాక్యం అంటుంది, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం అంట. ఈ భూమి మీద ఉన్న ఉన్న వాటన్నిటికీ కూడా వాటి వాటి పని ఉందంటండి. పని లేకుండా ఏది భూమి మీద పెట్టల దేవుడు. ప్రతి దానికి పని ఉందంట. అలానే నీకు కూడా దేవుడు ఒక పని అప్పగించాడు. రక్షణ పొందిన తర్వాత దేవుడి కోసం ఒక పని అప్పగించాడు. ఆ పనిలో ఎలా ఉంటున్నావు? శరీర సంబంధమైన పని కోసం రోజు మొత్తం కష్టపడుతున్నావు కదా, ఈ క్షయమైన ఆహారం కోసం. మరి అక్షయమైనటువంటి ఆహారం కోసం నువ్వేం చేస్తున్నావు? ఈ క్షయమైన ఆహారం కోసమే మొద్దు పని చేస్తాం, చేయట్లేదండి. ఉదయం పూట తొమ్మిది గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటల వరకు మొద్దు పని అండి, మొద్దు చాకిరి, మొద్దు పని చేస్తున్నాం. దేనికోసం? ఇదిగో ఈ పొట్ట కోసం. ఇది క్షయమైనది, ఇది క్షయమైనది, ఇది శాశ్వతంగా ఉండే శరీరం కాదు. దీనికోసమే ఇంత కష్టపడతా ఉంటే రేపు అక్షయమైన దాన్ని ఎలా ఇస్తాడు దేవుడు నీకు? దానికోసం కష్టపడుతున్నావా? అవసరమైతే ఆదివారం మందిరం కూడా ఎగ్గొట్టి మరి పనులకు పోతుంటాం. తప్పని చెప్పట్లా నేను, పని చేసుకోవాలి. కానీ మీరు అక్షయమైన దానికోసం ఎంత ప్రయాసపడుతున్నారు? అది మీ బాధ్యత అయి ఉన్నదంటండి. హల్లెలూయా. యెహోవా యెహోవా పని నిమిత్తము ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తము కలగజేశాడంట. నీకు కూడా దేవుడు ఒక ఒక బాధ్యతను అప్పగించాడు, ఒక పని అప్పగించాడంట. నిజంగా సారీ, ఆ స్త్రీ ఆమె పని గుర్తించింది. ఆమె ఆ సమరయ స్త్రీ ఆమె పనిని గుర్తించి వెంటనే పరుగులు పెడుతుందంట. ఈరోజు ఎంతమందిని వారి పని గుర్తించేది లేదు ప్రియమైన వాళ్ళారా. దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్న కారణం అదే. చూడండి, ముందుకు వెళ్ళిపోదాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి ఫాస్ట్. అపోస్తులతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా కాసేపట్లో యేసు ప్రభు వారు పరలోకానికి పోతున్నారంట. ఆ వెళ్ళే ముందు చెప్తున్న ఒక అమూల్యమైనటువంటి మాట. ఇప్పుడు మనము ఒక పది రోజులు బంధువుల ఇంట్లో ఉన్నాం, ఇక వెళ్ళిపోతున్నాం. వాళ్ళు మనతో పాటు వచ్చారు, బస్సు ఎక్కుతున్నాం, బస్సు కదులుతుంది. ఏయ్ జాగ్రత్త, నేను మాట గుర్తున్నాయిగా, లాస్ట్లో నొక్కి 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 జాగ్రత్త అంటుంటాం. యేసు ప్రభు వారు కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉన్నాడు. ఇక కాసేపట్లో పరలోకానికి వెళ్ళబోతున్నాడు, ఆరోహణం అయిపోతున్నాడు. ఆ వెళ్ళబోయే ముందు ఒక అమూల్యమైనటువంటి బలమైన మాట చెప్తున్నాడు యేసు ప్రభు. ఏమంటున్నాడంటే, మీరు సర్వలోకానికి సువార్తను ప్రకటించి, అక్కడ అన్నాడు, సమస్త జనులను శిష్యులుగా చేయండి, సమస్త జనులను విశ్వాసులుగా చేయమని ఉన్నాడా అండి?
మన విశ్వాసులనే మిగిలిపోతున్నాం. బాప్తిజం తీసుకోవడం నేను ఒక విశ్వాసిని అయ్యా కాదంటండి. ఈరోజు సంఘానికి కావాల్సిన విశ్వాసులు కాదట, సంఘానికి కావాల్సిన శిష్యులు కావాలంట. హల్లెలూయా. నువ్వు శిష్యుడు శిష్యుడుగా శిష్యురాలుగా నీవు ఉండాలంట, కానీ విశ్వాసులుగా ఉండటం కాదంట. ప్రభువే అంటాడు, నువ్వు రక్షణ పొంది బాప్తిజం తీసుకున్న తర్వాత నువ్వు ప్రభు యొక్క శిష్యురాలు అయిపోయావంట, ప్రభు యొక్క శిష్యుడు అయిపోయావంట. ప్రియమైన వాళ్ళ శిష్యుల పని ఏంటి? యేసు ప్రభు వారికి పన్నెండు మంది ఉన్నారు. ఆ పన్నెండు మంది కూడా వాళ్ళ చివరి శ్వాస వరకు కూడా దేవుని యొక్క మాట కోసం బ్రతికారు. అది శిష్యరేఖం అంటే. నిన్ను కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత, ప్రత్యేకించుకున్న తర్వాత నీ సమర్పణ ఎలా ఉండాలంటే చివరి శ్వాస వరకు కూడా నీ నీ యొక్క దేవుని కోసం బ్రతకాలి, యేసు కోసం బ్రతకాలంట. ప్రేమిని వాళ్ళరా, అలా సాక్ష్యంగా అలా సాక్ష్యంగా బ్రతికి సాక్ష్యంగా జీవించి ఆయన కొరకు నీ యొక్క ప్రాణాన్ని తుదముట్టించుకునే వ్యక్తిగా ఉండాలంట. నిజంగా బైబిల్ అంటుంది, యెహోవా ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తము. అందుకోసం ప్రభు ఏమన్నాడు? మీరు శిష్యులయ్యారయ్యా, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించిన తర్వాత మీరు అనేకులను శిష్యులుగా చేయండి, విశ్వాసులు చేయమనల్లా. శిష్యులైతే మరింత మందిని రక్షిస్తారు, మరింత మందిని కాపాడతారు. ప్రభువు దృష్టిలో అందరూ శిష్యులే కానీ విశ్వాసులు కాదట. ఈరోజు మనం విశ్వాసి అనే పేరు పెట్టుకొని మనం కూర్చుంటున్నాం, కానీ అసలు నీ బాధ్యత ఏంటి, నీ పని ఏంటి? నువ్వు శిష్యురాలుగా శిష్యుడిగా దేవుని యొక్క సువార్తను ప్రకటించే వ్యక్తిగా నీవు ఉండాలి. నీ సాక్ష్యం బయటకు అందించే వ్యక్తిగా నీవు ఉండాలి. అలా ఉండకూడదండి. నీవు బయటికి వెళితే, నువ్వు ఒకవేళ ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, చేతి పని చేస్తున్నా, ఎక్కడైనా సరే నీ సాక్ష్యం పంచుకుంటే నీ ద్వారా మరింతమంది కాపాడబడతారు, రక్షించబడతారు, ఆ నరకం నుంచి తప్పించబడతారంట. అందుకోసం యాకోబుల ప్రభు ఏమంటాడు, యూదాల ప్రభు ఏమంటాడు? అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. నీకు ఆ భారం ఎక్కడిది? నీకు ఆ భారం ఎక్కడిది? అగ్నిలో నుండి లాగినట్టు రక్షించాల్సిన ప్రజలు చాలామంది ఉన్నారు. పాపంలో ఉన్నవాళ్ళు, శాపంలో ఉన్నవాళ్ళు, వ్యసనాల్లో ఉన్నవాళ్ళు. మరి వారిని ఎవరు కాపాడుతారు? ఎవరు రక్షిస్తారు? అది నీ పని కాదా? నీ బాధ్యత కాదా? నువ్వు చేయాల్సిన పని కాదా? యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం అంట. ఎనిమిది వందల కోట్ల మంది ప్రజల్లో దేవుడిని ఎందుకోసం ఏర్పాటు చేసుకున్నాడు? నువ్వు ఆయన పనిచేసే వ్యక్తిగా ఉండాలని. హల్లెలూయా. అందుకోసమే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నట్లుగా దేవుని కొరకు దేవుడు చెప్పిన పని చేసేవారుగా మనం ఉండాలి. చూడండి కీర్తన గ్రంథము తొంభై ఆరో కీర్తన రెండవ వచనం చూడండి, వేగంగా ఫాస్ట్గా వెళ్ళిపోదాం. అది చూడండి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ఏం చేయాలంటండి? ప్రకటించాల. ఇది పాస్టర్ గారి బాధ్యత ఒక్కటే కాదండి, అర్థమవుతుందా?
మీకు ఛార్జింగ్ పెట్టడమే పాస్టర్ గారి పని. సంఘానికి ఛార్జింగ్ పెట్టడమే, చెప్పాలి చెప్పాలి చెప్పండి అమ్మ కొద్దిగా, పాస్టర్ గారి పని అంట. ఛార్జింగ్ పెట్టినా, ఇప్పుడు ఒక మొబైల్ ఛార్జింగ్ పెట్టినా వాడబడదా అండి? వాడబడిద్ది. అట్లనే మీరు కూడా ఏం చేయాలంటండి? వాడబడాలి. లేకపోతే బిజినెస్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఎక్కడ అడుగు పెట్టి ఏమనుకోవాలి? ప్రభువా, వాళ్ళకి నేను సువార్త చెప్పలేకపోయినా వీళ్ళు కాపాడబడాలయ్యా, వీరు రక్షించబడాలి ప్రభువా, వీరు తెలుసుకోవాలి ప్రభువా అని మనసులో ప్రార్థన చేయండి చాలు. ఒకవేళ అలా మీరు మనసులో ప్రార్థన చేసుకుంటే సువార్త చెప్పే అవకాశం దేవుడు మీకు కలిగిస్తాడు ఏదో టైంలో. అర్థమవుతుందా మాట? అర్థమవుతుందా? మీరు ఆత్మల భారం కలిగి మనసులో ప్రార్థన చేసుకుంటే ఆ వ్యక్తికి ఏదో విధంగా సువార్త చెప్పే అవకాశం దేవుడు కల్పిస్తాడంట. బైబిల్ ఏమంటుంది? అదును చూసి విత్తనం వేయమంటున్నాడు దేవుడు. అవకాశం వస్తుంది, ఏ బాధో ఏ కష్టం అప్పుడు అవకాశం వస్తుంది. ఆ టైంలో నువ్వు ఇశ్రాయేలు చిన్నదానిలాగా ఏమ ఏమనాలి? ఇదిగో మా దగ్గర దైవజనుడు ఉన్నాడు, ఆయన మీ కొరకు ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు బైబిల్లో ఆమె ఉంది, ఆ చిన్నది నయమానికి కుష్ఠరోగం వచ్చింది, భార్య భర్త ఇద్దరు బాధపడుతున్నారు. ఆమె అమ్మాయి ఏమంటుంది? అమ్మ మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఇక మా దేశంలో మా దైవజనుడు ఉన్నాడు, ఆయన ఏం ప్రార్థన చేస్తే జరుగుతుంది అని చెప్పిందంట. ఆ చిన్న దాని ద్వారా ఒక మంత్రికి మారు మనసు పొందాడు, స్వస్థత స్వస్థత వచ్చేసిందంట. కానీ ఈరోజు సువార్త ప్రకటించే మనసు నీకుంటే అవకాశాలు ఆయన ఇస్తాడు. ఎవడండి ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. నీకు మనసు ఉండాలిగా. ఆత్మల భారం ఉంటుందా? సంఘము ఆత్మల భారం ఉండాలి. గొర్రె గొర్రెని కనాలంటండి. పాస్టర్ గారు కంటాడా గొర్రెలు? కంటాడమ్మా. కాపురు ఏం చేస్తారు? పోషిస్తారు. కా కాపురు ఆహారం పెడతారట. గొర్రెలు ఏమైతే అవి మంచిగా బలం పొందుకొని సూడి మోసి గొర్రెలు కంటాయి అంట. ఈరోజు అలా లేదు. చక్కగా బలమైన ఆహారం తింటేనే బాగా. ఒక మాట చూడండి, వేగంగా టైం అయిపోతుంది. ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచ్చడమ్మా. చూడండి, ఆమోస్ అన్న ఆయన పశువులు కాసుకునేవాడు. అర్థమవుతుందా? అతను ఏమంటున్నాడు? నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడినైనను కాను కాను కానీ పశువుల కాపరినై మేడి పండ్లు ఏరుకొనువాడను. ఆ పశువులకు పోయి ఆ పశువులు మేస్తా ఉంటే ఆ మేడి పండ్లు ఏరుకొని తింటూ తింటూ ఉండేవాడంట ఈ యొక్క ఆమోస్ గారు. చూడండి, పశువులు కాసుకునేవాడికి యెహోవా ప్రవచనం వచ్చేసిందంట. దేవుడు ఎవరినైనా పిలవచ్చు. నా నా వల్ల వద్దా పాస్టర్ గారు, నేను చెప్పగలనా? నిజంగా గొడ్లు కాసుకుని ప్రభు పిలవటం ఏంటండి? ఆ ఊర్లో జ్ఞానవంతులు లేరా? తెలివిగైన వాళ్ళు లేరా కదా? కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఈ లోకంలో బలహీనులైన వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకొని బలవంతులు ముందుకు దేవుడు తీసుకెళ్తాడంట. హల్లెలూయా. నా మాట అర్థమవుతుందండి? బలహీనులైన వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకొని బలవంతులైన వారి ముందుకు తీసుకెళ్తాడు దేవుడు. ఇగో ఈ పశువులు కాసుకునే ఈ ఆమోసును ఆ దేశపు రాజు ముందుకు తీసుకెళ్ళాడంట. ఎంత గొప్ప దేవుడు అండి. ఆ దేశపు ముఖ్యమంత్రి ముందుకు వెళ్ళి మాట్లాడుతున్నాడంట.
వాడుకలో మాట్లాడుకోవాలంటే ఆ పశువులు కాసుకునేవాడు ఆ దేశం యొక్క రాజు ముందుకు వెళ్ళి ప్రవచనం చెప్తున్నాడంట. నువ్వెంత బలహీనరాలవే కావచ్చు, బలహీనుడివే కావచ్చు, నువ్వు ప్రభు పక్షాన నిలబడితే నిన్ను గొప్ప వాళ్ళ ముందు తీసుకుపోతాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నిలబడేవాళ్ళు కావాలి కదండి. ఈరోజు ఆయన పక్షం నిలబడేవాళ్ళు కావాలి కదా. చూడండి, ఇక్కడ ఈ మాట ఏమంటున్నాడు? నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడినైనను కాను. నాకు యెహోవా వాక్కు రాదు, నేను పాస్టర్ గారిని కాదు, పాస్టర్ గారి పక్కన పనిచేసేవాడిని కూడా కాదు, కానీ యెహోవా వాక్కు నాకు వచ్చింది. నేను పశువులు కాసుకునేవాడిని, మేడి పండ్లు ఏరుకునేవాడిని. యెహోవా వాక్కు నాకు వచ్చింది, నాతో దేవుడు మాట్లాడాడు, అగో ఆ మాట నీకు చెప్పమన్నాడు అని చెప్పేసి ఆ ఆమోసు రాజుతో మాట్లాడుతున్నాడంట. హల్లెలూయా. చూడండి, బలహీనులైన వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు. ఈరోజు దేవుని పక్షము నిలబడేవాడు కావాలండి. ఎంతటి బలహీనుడైనా దేవుడు వాడుకుంటాడు. మన పని ఇది. దేవుడు దీనికోసం ఏర్పాటు చేసుకున్నాడు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం అంట. ఆమోసు పట్ల దేవుని ప్రణాళిక ఉంది, ఆమోసు పట్ల దేవుని పని ఉన్నది కాబట్టి అతడు చేసుకున్న చిన్న వృత్తిలో అయినా సరే దేవుడు అతను మర్చిపోలే. మర్చిపోయాడా? పశువులు కాసుకుంటూ ఉంటే ఆ పశువులు కాసుకుంటున్న ఆ స్థలంలో యెహోవా వాక్కు వచ్చేసిందంట. హల్లెలూయా. ఈరోజు దేవుని పని కొరకు నువ్వు ఎలా ఉన్నావు? ఆయన పనిచేసే వ్యక్తిగా ఉంటున్నావా? నీ పనులైతే మొద్దు చాకరీ చేస్తున్నావు. నీ పనులైతే, నీ పనికైతే ఎంత శ్రద్ధ తీసుకుంటున్నావో, నీ పనికి ఎంత కష్టపడుతున్నావో, నీ పనికి ఎంత జాగ్రత్త తీసుకుంటున్నావో, కానీ దేవుని పని విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ బాధ్యత కాదా? నీ పని కాదా? నువ్వు చేయాల్సిన పని కాదా? కానీ అక్కడ పరిశీలన చేయండి, ఆమోస్ అయితే ఒక సాధారణమైన పశువులు కాసుకునేవాడు, కానీ దేవుని పక్షమున నిలబడాలని ఒక ఆశ ఆయనకు ఉందంటండి. హల్లెలూయా. అక్కడ అదే అంటాడు పదిహేనులో, నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పుమని నాతో. అది పశువులు కాసుకుంటూ ఉండగా యెహోవా అతని పిలిచి, ఇదిగో నా ప్రజల యొద్దకు వెళ్ళి నువ్వు ప్రవచనం చెప్పమంటున్నాడంట. ఈరోజు ఎన్నిసార్లు అండి ప్రభు నిన్ను ప్రేరేపించేది? నీ వలే బలహీనులైన వారికి వెళ్ళి సువార్త చెప్పమని ఎన్నిసార్లు అంటే దేవుడిని ప్రేరేపించింది? నువ్వు చెప్తున్నావా? ఆమోసు లోబడలేదా? ఆమోసు విధేయత చూపించలేదా? ఎన్నిసార్లు నీ సో నీ యొక్క సాక్ష్యం చెప్పమని, నువ్వు సువార్త చెప్పమని అనేక సార్లు దేవుడి గురించి ప్రకటించమని నీకు చెప్పినప్పటికీ కూడా నీకు చీమ కుట్టినట్టు కూడా ఉన్నట్లా. కానీ ఆమోసు ఆ పశువులు కాసుకునేవాడు నిజంగా ఆ మాటను మోసుకొని వెళ్ళి రాజు ముందు మాట్లాడుతున్నాడంట. హల్లెలూయా. నువ్వు ఎంత లోబడతావో అంత ఆశీర్వాదం పొందుకుంటావో, ఎంత లోబడతావో అంతగా ప్రభు నిన్ను దీవిస్తాడు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం అంట. అందరికీ ఒకే పని కాదండి.
సూర్యుడి పని సూర్యుడే, చంద్రుడి పని చంద్రుడిదే, ప్రకృతి పని ప్రకృతిదే, దూతల పని దూతలయ్యే. ఇదిగో ఏర్పాటు ఏర్పాటు చేయబడ్డ మన పని మనదే. మన పని దూతలు చేయ చేయకూడదు. రక్షణ సువార్తను ప్రకటించే భాగ్యము దూతలకు కూడా లేవంటండి కదా. అది మన పని. మనం రక్షణ సువార్త ప్రకటించే వాళ్ళు మనమే. కొర్నేలి ఇంట్లో నిజంగా ఆ దూత చెప్పొచ్చు, అయ్యా యేసు ప్రభు రక్షకుడు, నువ్వు బాప్తిజం తీసుకో అనే దూత చెప్పొచ్చు. కానీ దూత ఏమంటుంది? పలానా దగ్గర పాస్టర్ గారు ఉన్నారు, ఆయన పిలిపించుకో, ఆయన సువార్త చెప్తారు అన్నది అంతే. కాబట్టి ఈరోజు దేవుడు నీకు అప్పగించిన పని విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావు, ఏ విధంగా ఉంటున్నావు? ఇతను అంటున్నాడు, నేను ప్రవక్తనే కాదు, పాస్టర్ గారిని కాదు, పాస్టర్ గారి పక్కన ఉన్నాయని కూడా కాదంటున్నాడు. నువ్వు నువ్వు ఇదే అనుకుంటావు, ఆ పాస్టర్ గారి పని, అయ్యగారి పని. ఇతను ఆమోసు పరిశీలన చేయండి, ఇతను పాస్టర్ గారు కాదు, పాస్టర్ గారు పక్కన ఉన్నోడు కాదట, కానీ దేవుని పని చేస్తున్నాడంట. ఈరోజు నువ్వు ఏ ఆలోచనతో ఉంటున్నావు, ఏ ఆలోచన కలిగి ఉంటున్నావు? ఇది నా పని కాదులే అనుకుంటున్నావా, నా పని అనుకుని చేస్తున్నావా? ప్రేమి వర్లారా, ఇంకొక మాట చూడండి, ముందుకు వెళ్ళిపోదాం. యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం వేగంగా. యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. యోనా యోనా పట్ల దేవుని ప్రణాళిక ఉంది. ఎంత ప్రణాళిక ఉందంటే యోనా సువార్త ప్రకటించాలన్న ఉద్దేశం దేవునికి ఉంది. అతని అతని ద్వారా లక్ష ఇరవై వేల మంది కాపాడబడ్డారంటండి. పాపం ఈ పిచ్చోడికి అర్థం కాల. నినివేకి వెళ్ళమంటే తర్షీషుకి వెళ్తున్నా అంటున్నాడు. అలానే వెళ్ళాడు, శోధనలు వచ్చేసాయి, తుఫాను వచ్చేసింది, శోధనలు వచ్చేసాయి, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. సరే, తర్వాత మారు మనసు పొందాడు, వెళ్ళి చెప్పాడు ఒక మాట. యోనా వెళ్ళి చెప్తే లక్ష ఇరవై వేల మంది కాపాడబడ్డారంట యోనా ద్వారా. యోనా ద్వారా ఈరోజు నీ ద్వారా ఎంతమంది రక్షించబడాలి, ఎంతమంది కాపాడబడాలి? నీ సాక్ష్యం ద్వారా, నీ యొక్క సువార్త ద్వారా ఎంతమంది ప్రభువులోకి రావాలి? ఆ లిస్ట్ అంతా దేవుని దగ్గర ఉందంటండి. హల్లెలూయా. యోనా ద్వారా లక్ష ఇరవై వేల మంది అంటండి, ఒక్క యోనా ద్వారా కాపాడబడ్డారు. ఆమోసు ద్వారా రాజులకు సువార్త వెళ్ళిందంట. అందుకోసమే ప్రభు అంటాడు, ఈ లోకంలో బలవంతులైన వారిని సిగ్గుపరచడం కోసం బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడంట. లేకపోతే పశువులు కాసోడు రాజుకు సువార్త చెప్పడం ఏంటండి? ఆ రాజుకు సిగ్గు రావాలని పశువులు కాసుకున్నాడు దేవుడు ఎంపిక చేసుకున్నాడంట. హల్లెలూయా. ఇక్కడ మనం పరిశీలన చేస్తే యోనా వెళ్ళనన్నాడు, కానీ వెళితే అంతమంది కాపాడబడ్డారంట. ఈ రోజు నువ్వు నోరు తెరిస్తే ఎంతమంది కాపాడబడతారో, నువ్వు సాక్ష్యంగా నిలబడితే ఎంతమంది కాపాడబడతారో. ఇంకో మాట చూడండి, ముందుకు వెళ్ళిపోదాం. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి. అంటండి, ఈయన పన్ను వసూలు చేసుకునేవాడు, ఈయన గారే మత్తయి పేరు అనమాట. ప్రభు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు, ఇతడు ట్యాక్స్ వసూలు చేసుకుంటూ పన్ను వసూలు చేస్తూ ఉన్నాడు. ప్రభు అతను చూశాడంట. చూసి నన్ను వెంబడించమన్నాడు అంతే. వెంటనే స్పాట్లో ఆ జాబులో ఉన్నటువంటి ఆయన స్పాట్లో అక్కడక్కడ అన్నీ విడిచిపెట్టేసి యేసును వెంబడించాడంట. హల్లెలూయా. ఉన్న పాటున ఉన్న పాటున దేవుడి చిత్తానికి ఎవరైతే లోబడతారో వాళ్ళు బహుగా దీవించబడతాడు. హల్లెలూయా. ఉన్న పాటున దేవుని చిత్తానికి లోబడ్డాడు, అతడు అపోస్తలులో ఒకడయ్యాడంటండి. అన్నమాట అర్థమవుతుందండి? అపోస్తలులో ఒకడు మత్తయి గారు. క్రొత్త నిబంధన గ్రంథంలో మొదటి గ్రంథం మత్తయి గారిదే. ఉన్న పాటును సరెండర్ అయిపోయాడంట. టైం తీసుకోవాలా, గవర్నమెంట్ ఎంప్లాయీ జాబ్ చేస్తా ఉన్నాడు, మంచి శాలరీ వస్తుంది. ప్రభు అతను చూశాడు, ఇదిగో నా పని చేయమన్నాడు అంతే. వెంటనే స్పాట్లో ఆ యొక్క జాబ్కి రిజైన్ చేసి రాజీనామా చేసి వెంటనే స్పాట్లో యేసయ్యను వెంబడించాడంటండి. హల్లెలూయా. వెంబడించడం మాత్రమే కాదు, కింద చూస్తే ఏముంటుందండి?
ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
అది ఇంటికి తీసుకెళ్లి ప్రభువును ఆ రోజు గొప్ప విందు చేశాడంట. మనల్ని అట్ట పిలిస్తే ఎంత బాధపడతామో, వామ్మో ఇంత జీతం వస్తుంది, లక్షన్నర జీతం వస్తుంది, ఇది ఈ జాబ్ వదిలిపెట్టుకొని దేవుని సేవ చేయటమా? ఆ రోజు విందు కాదు, ఈ ఇల్లంతా కూడా ఏడవడమే. ప్రభు మాకు టైం ఇవ్వయ్యా, కొంతకాలం జాబ్ చేసిన తర్వాత సేవ చేస్తా. ఎంత ఏడుపులు ఉంటాయో. కానీ లేవిని పరిశీలన చేయండి, స్పాట్లో జాబు వదిలిపెట్టేసి అతడు ప్రభువుని తీసుకెళ్ళి ఇంటికాడంట గొప్ప విందు చేసి సంతోషించి యేసు ప్రభువుని వెంబడించాడంట. హల్లెలూయా. చూడండి, నువ్వు స్పాట్లో నిర్ణయం తీసుకోవాలి ఎప్పుడైనా సరే. బైబిల్ గ్రంథంలో ఎలీషా ఉన్నాడు, ప్రభు అతన్ని పిలిచాడు. పన్నెండు అరకలతో వ్యవసాయం చేస్తున్నాడంటండి. పన్నెండు అరకలతో ప్రభువు పిలవటంతో ఒక మాట అడిగాడు, అయ్యా మా ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్న ముద్దు పెట్టుకొని వస్తానన్నాడు. అలా వెళ్ళి వచ్చేసాడు. వచ్చి ఆ పన్నెండు అరకలను కూడా అక్కడక్కడే తెగ నరికాడంటండి. తెగ నరికి గొప్ప విందు చేసి గొప్ప విందు చేసి ఏలియా వెంట వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. పన్నెండు అరకలు నరికాడంటే ఇరవై నాలుగు ఎడ్లు, అవునా? ఇరవై నాలుగు ఎడ్లు ఎంత గొప్ప విందండి అది. ఇరవై నాలుగు ఎడ్లతో విందు చేశాడంటే ఎంత గొప్ప విందో. ఇరవై నాలుగు అరకలతో, పన్నెండు అరకలతో వ్యవసాయం చేస్తున్నాడంట. దేవుడు పిలిచినప్పుడు అంత గొప్పగా సరెండర్ అయిపోయాడంట. అందుకోసమే గొప్ప ప్రవక్త అయ్యాడంట ఎలీషా. హల్లెలూయా. మనం ఎంత తొందరగా దేవుడికి లోబడతామో అంత ఆశీర్వాదకరంగా ఉంటామంట లోకంలో. అర్థమవుతుంది? లోబడకుండా యోనా వలె కొట్టబడి నెట్టబడి సముద్రంలో పడేయబడి అన్యులతో మాటలు అనిపించుకొని, ఓరి నిద్రమోత ఓరి సోమరపోత అనిపించుకొని అన్నారా లేదా అండి? అనిపించుకొని ఆఖరికి దేవునితో కూడా తిట్టించుకొని కొంతమంది అలానే ఉంటారు. తొందర లోబడరు, లోబడరంట. బాగా కొట్టబడి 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 ఎప్పుడో మారు మనసు వచ్చింది.
ఎంతకాలం నువ్వు మారు మనసు పొందకుండా ఉంటావు? ఎంతకాలం బాప్తిజం తీసుకోకుండా ఉంటావు? ఎంతకాలం ప్రభు సమీపంగా ఉండకుండా ఉంటావు? ఇక్కడ పరిశీలన చేయండి లేవి. ఈ లేవి వెంటనే స్పందించాడంటండి. అందుకోసమే అపోస్తలుల్లో ఒకడయ్యాడంట. అదంతా ఎందుకండి, బైబిల్ గ్రంథంలో మనకు పేతురు కనిపిస్తాడు. పేతురు వలలు బాగు చేసుకుంటూ ఉంటాడు. యేసుప్రభు ఏమంటాడు? ఇదిగో నన్ను వెంబడించు, నిన్ను మనుషులను బట్టే జాలరిగా చేస్తానన్నాడు. అర్థమవుతుందా? చేపలు పట్టుకునేవాడిని మనుషులు పట్టేవాడిగా చేస్తానన్నాడు. వెంటనే పేతురు గారు యేసుప్రభుని వెంబడించాడు. చూడండి, పేతురుని ఎలా వాడుకున్నాడు దేవుడు? గొప్పగా వాడుకున్నాడు. పేతురు సువార్త ప్రకటిస్తే వేలకు వేల మంది కాపాడబడ్డారు. ఒక దగ్గర మూడు వేల మంది, ఒక దగ్గర ఐదు వేల మంది, ఎంతో మంది రక్షించబడ్డారు. బైబిల్ అంటుంది ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తం. ఈరోజు దేవుడు నీకు ఏ పని ఇస్తున్నాడు, ఏ పని చేయమంటున్నాడు నువ్వు ఆలోచిస్తున్నావు ఎప్పుడైనా? దేవుడు చేయమందే ఒక పని, నువ్వు చేసే పనే ఒక పని అంట. ఆశీర్వదించబడతామా? ఆశీర్వదించబడ. దేవుడు ఏ పని కోసం మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో, మనల్ని పిలుచుకున్నాడో దాన్ని గుర్తించి దాని అడుగుజాడలు నువ్వు నడిస్తే నువ్వు ఆశీర్వదించబడతావంట. హల్లెలూయా. ఇప్పుడు లేవి ఉన్నాడు, కొంతకాలం జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఆ టైం రానే వచ్చింది. ఇక నన్ను వెంబడించమన్నాడు ప్రభు. రావాలా వద్దా? వచ్చాడంట. కాదు ప్రభు, నాకు సీనియారిటీ పెరుగుతుంది, నా స్కేల్ పెరిగిద్ది ఇప్పుడు అంటే ఆశీర్వాదం వచ్చేదా? అపోస్తులుగా ఉండోడా? ఉండేవాడు కాదు. అక్కడ స్కేల్ పెరిగిన సుఖమే ఉందండి. అది అది క్షయమైన ఆహారం. వాస్తవం కదండి. ఈ భూలోకంలో ఉద్యోగం ఉద్యోగం చేస్తున్నావు, ఎంత స్కేల్ పెరిగినా కానీ నేను సుఖం ఉంటుందా? క్షయమైన ఆహారం అంటది. కానీ ప్రభు ఏమంటాడు? మీకు నేను అక్షయమైనది ఇస్తాను. హల్లెలూయా. కొన్నిట్లో మనము క్షయమైన వాటిని విడిచిపెట్టుకుంటే అక్షయమైన వాటిని సంపాదించుకుంటామంట. ఈ లేవి దాన్ని గుర్తించాడు. ప్రభువు వెంబడించమంటే వెంటనే వెంబడించాడంట. ఈరోజు అలా వెంటనే స్పందించే వాళ్ళు ప్రభువుకు కావాలి. ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తం అంట. నీ పని మనం గుర్తించి ఈరోజు ఆ పనికి సేవ చేయాలనే మాత్రమే కాదండి, దేవుడు మనం ఉంటున్న స్థలంలో నీ సాక్ష్యం ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ సువార్త ద్వారా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి రెండు మాటలు నోరు తెరవగలిగితే దేవుడు బహుబలంగా మనల్ని ఆశీర్వదించి నడిపిస్తాడంట. హల్లెలూయా.